హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా రావడానికి లైనింగ్ని ఎలా తడుపుకుని ఎలా ఆరబెట్టుకుని ఎలాగ స్టార్ట్ చేస్తాను బ్లౌజ్ కట్ చేసే ముందు ఈరోజు వీడియోలో చెప్తాను. ఒక సిస్టర్ అడిగారు, మీరు ఎలాగ స్టార్ట్ చేస్తారా అక్క, అసలు ఎలాగ లైనింగ్ తడుపుతారు అనేది. సో ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే లైనింగ్ని ఒక 10 నిమిషాలైనా నానబెట్టాలండి. నానబెట్టేసి స్ట్రేట్గా ఉన్న తీగైనా పర్లేదు, తాడైనా పర్లేదు, స్ట్రేట్గా ఉన్న దాని మీద మాత్రమే ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత ఆరిపోతుంది కదా, సింగిల్ లేయర్తోనే ఆరబెట్టాలి. అంటే మనము ఎట్లయితే బట్టలు ఆరేస్తామో అలాగా. ఆరిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇలాగా అటు రైట్ సైడ్కి ఒక కూర ఉంది, లెఫ్ట్ సైడ్కి ఒక కూర ఉంది. దీంతో ఇలాగ సాగదీయాలన్నమాట. ఎక్కడైనా ముడతలు ఏమైనా ఉన్నా అడ్జస్ట్ అయిపోతాయి. కోరాస్ ఉన్న చోట ఇలా లాగదీస్తే, అక్కడ ఇక్కడ పట్టుకుని సాగదీస్తే బాగానే ఉంటుంది. చూడండి ఎలా ఉందో చూసారా, అలా వస్తుందన్నమాట. కొంచెం నీట్గా వస్తుంది. ఇక్కడ ఎడ్జెస్ ఏమన్నా వంకరగా ఉంటే మీరు ఏం చేస్తారంటే అటు ఇటు కొంచెం సాగదీస్తే సెట్ అయిపోతాయి. ఇలాగ ఈ పక్కకి నుంచి ఇలా సాగదీస్తే మనకి సెట్ అయిపోతుంది. ఎంత నీట్గా ఆరేసినా కూడా ఒక్కొక్కసారి ఇలాంటివి ముడతలనే వస్తాయండి. ఎంత జాగ్రత్తగా ఆరేసినా కూడా. మళ్ళీ ట్రయాంగిల్లోని ఇలా సాగదీయాలి. ఆ క్రాస్ నుంచి ఈ క్రాస్ వరకు ఇలా పట్టుకుని ఇలా లాగాలన్నమాట. ఇలా లాగడం వల్ల మనకంతా సెట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే నాకు లైనింగ్ అంతా బాగా సెట్ అయిపోయింది, ఎక్కడా కూడా వంక టింకర్ లేకుండా. ఇప్పుడైతే నాకు బాగా సెట్ అయిపోయిందండి అంతా. దీన్ని సగానికి ఫోల్డ్ చేసి కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టేశాను. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎలా పెడతామో అలాగా. ఇప్పుడు నేను ఐరన్ చేస్తాను. ఐరన్ ఎలా చేస్తాను చూడండి. ఈ క్లాత్ వచ్చేసి నాకు దుప్పట ఉంటుంది కదా, మాకు అది చిరిగిపోయిందనమాట. దాంట్లో సగం పాడేశాను చిరిగిపోయిన ప్లేసు. మిగతాదేమో ఇలాగ ఐరన్ కోసం మాత్రమే వాడతాను, మిగతా వాటికి వాడను. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా మన కోరాస్ కూడా సగానికి నీట్గా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలాగా కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టేసుకుని హీట్ అయిన తర్వాత ఐరన్ చేసుకోవాలి. కాటన్ మీద ఆప్షన్లో పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి బజాజ్ ఐరన్ బాక్సు. ఇది వచ్చేసి నాకు కాటన్ ఉంది, సిల్క్ ఉంది, రయాన్ ఉంది, ఆప్షన్స్ ఉంటాయి. ఇది నేను తీసుకున్నది కాటన్ కదా, కాటన్ పెట్టాలి. సిల్క్ అయితే సిల్క్ మీద పెట్టాలి, లేకపోతే కాలిపోతుంది. సిల్క్ మీద కాటన్ పెడితే కాలిపోతుంది. నేనైతే కాటన్ మీద కాటనే పెట్టి ఇలాగా నీట్గా ఐరన్ చేస్తున్నాను. చూసారా ఎంత బాగా వస్తుందో. ఇలా మొత్తం కూడా కొంచెం హ్యాండ్ని ప్రెస్ చేయండి, మరీ పై పైన తేల్చినట్టు ఐరన్ చేయకూడదు, కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. మనం ఎంత మనీ తీసుకున్నాం అనేది పక్కన పెట్టి మనం ఎంతవరకు వర్క్ ఇస్తున్నామని చూడాలి. అలా దానివల్లే మనకి కస్టమర్స్ అనేవి పెరుగుతారు. దీనికోసం మీరు ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు స్పెండ్ చేయాల్సి వస్తుంది. కానీ కస్టమర్ దొరకడం కష్టం కదా, ఇలా చేయడం వల్ల కస్టమర్స్ అనేది పెరుగుతారనమాట. మనకు కూడా నీట్గా కట్ చేసేటప్పుడు ఇంట్రెస్ట్ అనేది కూడా వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగేసేసి మళ్ళీ ఐరన్ చేసేసేయండి. వన్ సైడ్ లేయర్ అయిపోయింది కదా, రెండో సైడ్ కూడా ఇలా ఐరన్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఐరన్ చేసేసేయండి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి.
సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నేనైతే ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేస్తే లైట్ ఆఫ్ అయిపోతుంది, రెడ్ లైట్ వస్తుంది, గ్రీన్ లైట్ వస్తుంది. ఇప్పుడు ఎడ్జెస్ ఎల్ స్కేల్ సహాయంతో నీట్గా కట్ చేసుకోవాలి. మరి ఎక్కువ కట్ అయితే ఎడ్జెస్ అనేవి ఉక్సు పట్టి కాజా పట్టికి వాడుకోవచ్చు, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ నాకైతే అంతగా ఏం యూజ్ అవ్వదు. ఈ కూర అనేది ఆపోజిట్లో పెట్టేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోవాలి. లైన్ వేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసేయండి. ఇలాగా వన్ సైడ్ అయితే అయిపోయింది కదా, రెండో సైడు. నాకు ఫినిషింగ్ నీట్గా రావడానికి ఈ టిప్పే కారణమండి. ఒక సిస్టర్ అడిగారు, మీరు ఎలాంటి టిప్స్ ఫాలో అవుతారో లైనింగ్ కోసం వీడియో చేయండి అక్క అని. ఇంకా ఈరోజు చేశానండి. ఇలా నీట్గా కట్ చేశాను. ఇది నాకు కాజా పట్టికి ఉక్సు పట్టికి వస్తుందండి, కాజా పట్టికి రాదు. దీన్ని పక్కన పెట్టేస్తాను. చూసారా, దీన్ని మనం వెంటనే కట్ చేసుకుంటే ఇంకా మంచిది. తర్వాత టైం పడుతుంది అనుకుంటే లైట్గా ఫోల్డ్ చేసుకోవాలి, మళ్ళీ ఫోల్డింగ్ పడుతుంది మార్క్. చూడండి. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.